హాయ్ ఫ్రెండ్స్, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం అండి జనరల్ నాలెడ్జ్. ఒకటి, సుంకశిల ప్రాజెక్టు ఏ నదిపై కట్టబడుతుంది అంటే ఒకటి గోదావరి, రెండు నాగావళి, మూడు తుంగభద్ర, నాలుగవది పెన్న. ఆన్సర్ వచ్చేసి తుంగభద్ర రైట్ అండి. రెండవది, మొదటి పంచవర్ష ప్రణాళిక ప్రారంభించబడిన సంవత్సరం. ఒకటవది 1949, 1952వది, మూడవది 1951, నాలుగవది 1952. అంటే ఆన్సర్ వచ్చేసి 1951 అండి. మూడవది, రూపాయి విలువను మొదటిసారిగా ఏ సంవత్సరంలో తగ్గించారు? మనకు రూపాయి విలువ ఏ సంవత్సరంలో తగ్గించారంటే ఒకటవది 1950, రెండవది 1952, మూడవది 1948. ఆన్సర్ వచ్చేసి 1949 అండి ఆన్సరు. నాలుగవది, ఏజీ మార్క్ అనున్నది దేనికి ప్రమాణముగా ఇస్తారు? ఒకటవది నాణ్యత, రెండవది పరిమాణము, మూడవది ప్యాకేజింగ్. అంటే మనకి ఇక్కడ నాణ్యత అండి ఆన్సర్ వచ్చేసి. ఐదవది, భారతదేశానికి అత్యధిక విదేశీ మారక ద్రవ్యం దేనిని ఎగుమతి చేయడం ద్వారా లభిస్తుంది? 2012లో ఒకటవది ఇనుము, రెండవది టీ, మూడవది జనపనార, నాలుగవది పంచదార. అంటే మనకు ఆన్సర్ వచ్చేసి సెకండ్ అండి, టీ. ఆరవ క్వశ్చన్, మన దేశంలో కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టినది ఎవరు? ఒకటవది లార్డ్ విలియం బెంటింక్, రెండవది లార్డ్ వారెన్ హేస్టింగ్స్, మూడవది లార్డ్ కర్జన్, నాలుగవది లార్డ్ రిప్పన్. 2012లో ఆన్సర్ వచ్చేసి లార్డ్ వారెన్ హేస్టింగ్స్ అండి. ఏడవది క్వశ్చన్, అతి తక్కువ కాలం పదవిలో ఉన్న రాష్ట్రపతి ఎవరు? అతి తక్కువ కాలం పదవిలో ఉన్న రాష్ట్రపతి ఎవరు? అతి తక్కువ కాలం పదవిలో ఉన్న రాష్ట్రపతి ఎవరు అని ఇచ్చారండి ఆ క్వశ్చన్. ఒకటవది జాకీర్ హుస్సేన్, రెండవది సర్వేపల్లి రాధాకృష్ణన్, మూడవది జైల్ సింగ్, నాలుగవది ఫక్రుద్దీన్ అహ్మద్. ఆన్సర్ వచ్చేసి జాకీర్ హుస్సేన్ అండి. ఎనిమిదవది క్వశ్చన్, అతి తక్కువ కాలం పదవిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు?
మనకి ఇక్కడ ఆన్సర్ క్వశ్చన్స్ అండి, అది ఆన్సర్స్ అండి. కాసు బ్రహ్మానందరెడ్డి, ఎన్టీ రామారావు గారు, జలగం వెంగళరావు, నాలుగవది నారా చంద్రబాబు నాయుడు. నాలుగవది ఆన్సర్ రైట్ అండి, నారా చంద్రబాబు నాయుడు. బుద్ధుడు తొమ్మిదవది ఆన్సర్, తొమ్మిదవ క్వశ్చన్ అండి. బుద్ధుడు ఏ భాషలో ప్రబోధించాడు? ఒకటవది ప్రాకృత్యం, రెండవది పాలి, మూడవది సంస్కృతము, నాలుగవది బ్రహ్మి. అంటే బుద్ధుడు ఏ భాషలో ప్రబోధించాడంటే రెండో ఆన్సర్ అండి రైటు, పాలి. మదురైని రాజధానిగా పాలించిన వారు ఎవరు? ఒకటవది పాండ్యులు, రెండవది చోళులు, మూడవది పల్లవులు, నాలుగవది రాష్ట్ర కూటులు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి పాండ్యులు అండి. 11వ క్వశ్చన్, వాస్కోడిగామా భారతదేశానికి ఏ సంవత్సరములో వచ్చారు? ఒకటోది ఆన్సర్ వచ్చేసి 1398, 1492 రెండవది, మూడవది 498, 1498, ఐదవది 1543 అండి. ఆన్సర్ వచ్చేసి 1498 అండి. వాస్కోడిగామా భారతదేశానికి ఏ సంవత్సరంలో వచ్చాడంటే 1498 ఆన్సర్ వచ్చేసి. ఇక్కడ మనకు ఇంకోటి 14వ క్వశ్చన్ అండి. కింది వాటిలో భారత ప్రభుత్వానికి అత్యధిక ఆదాయాన్నిచ్చే వనరు ఏది? మన భారతదేశ ప్రభుత్వానికి అత్యధిక వనరు ఇచ్చేది ఏంటిదంటే ఒకటి రైల్వేలు, రెండవది అమ్మకపు పన్ను, మూడవది ఎక్సైజ్ డ్యూటీ, నాలుగవది ఇన్కమ్ ట్యాక్స్ అండి. ఆన్సర్ వచ్చేసి ఎక్సైజ్ డ్యూటీ అండి. 15వది, రాజీవ్ గృహకల్ప పథకం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? ఆన్సర్ వచ్చేసి 2005 అండి. 2006 ఒకటి ఉంది, 2007 ఒకటి ఉంది, 2008 ఒకటి ఉంది. మనకు ఆన్సర్ వచ్చేసి 2005లో రాజీవ్ గృహకల్ప పథకము ప్రారంభించబడింది. 16వది అండి. అభయహస్తం పథకం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే మహిళలకు తక్కువ వడ్డీతో రుణాలు, రెండవది నిరుద్యోగ నిర్మూలన, నిర్మూలన, అలాగే మూడవది వ్యవసాయ కూలీల బీమా, నాలుగవది వృద్ధులకు పింఛన్. ఆన్సర్ వచ్చేసి వృద్ధులకు పింఛన్ అండి, నాలుగవది. అలాగే 17 క్వశ్చన్, ప్రపంచంలో ఎత్తైన రైల్వే బ్రిడ్జి జమ్మూ కాశ్మీరులో ఏ నదిపై నిర్మించబడుతుంది? అంటే ఒకటి జీలం, రెండోది సినాబ్, మూడవది ఇందువా, నాలుగవది బీచ్. ఆన్సర్ వచ్చేసి రెండవదండి, చినాబ్. ఆన్సర్ వచ్చేసి చినాబ్ అండి. 18వ క్వశ్చన్ అండి, గాలి వేగాన్ని కొలిచే పరికరము పేరేమిటి? అంటే ఒకటవది హైగ్రోమీటర్, రెండోది క్రిస్కోగ్రాఫ్, మూడవది బారోమీటర్, నాలుగవది అనెమోమీటర్. ఆన్సర్ వచ్చేసి అనేమోమీటర్ అండి. 19వ క్వశ్చన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీల భూములు నీటిపారుదల కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన పథకం ఏమిటి? అంటే ఒకటి రాజీవ్ జలప్రభ, రెండవది అంబేద్కర్ జలప్రభ, మూడవది ఇందిరా జలప్రభ, నాలుగవది నెహ్రూ జలప్రభ. ఆన్సర్ వచ్చేసి మూడవది అండి, ఇందిరా జలప్రభ. 21వది అండి, జిల్లా పరిషత్ చైర్మన్ను ఎవరు ఎన్నుకుంటారు? అంటే ఒకటవది ఓటర్ల ప్రత్యక్ష ఎన్నికల ద్వారా, జిల్లా పరిషత్కు ఎంపికైన సభ్యులు, మూడవది మండల పరిషత్ అధ్యక్షులు, నాలుగవది జిల్లాలో ఉన్న సర్పంచులు. ఆన్సర్ వచ్చేసి మనకు జిల్లా పరిషత్కి ఎంపికైన సభ్యులండి. 21వది క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో హార్స్లీ హిల్స్ కలవు? ఒకటవది విశాఖపట్నం, రెండవది ఆదిలాబాద్, మూడవది ఖమ్మం, నాలుగవది చిత్తూరు. ఆన్సర్ వచ్చేసి చిత్తూరు రైట్ అండి. ఓకేనా?